లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం శ్రీరామ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకారం. సేవే లక్ష్యంగా, సమాజ సంక్షేమమే ధ్యేయంగా ముందుకు సాగుతున్న లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం శ్రీరామ నూతన కార్యవర్గం భద్రాచలం పట్టణంలో ఘనంగా ఏర్పాటైంది. పట్టణంలోని కమ్మసేవ సమితి సత్రంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో నూతన సభ్యులతో పాటు కార్యవర్గ సభ్యులకు అమృతపల్లి కోటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేయించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం శ్రీరామ నూతన కార్యవర్గంలో అధ్యక్షుడిగా చల్లగుళ్ల నాగేశ్వరరావు, కార్యదర్శిగా భూక్యా రంజిత్ నాయక్, ట్రెజరర్గా గుట్టముక్కల భరత్ కుమార్ ఎంపికయ్యారు. వీరితో పాటు పలువురు నూతన సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేసి సేవా కార్యక్రమాల్లో భాగస్వాములయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా district governor Madan Mohan Repala, zone chairman Kuricheti Srinivasarao, Lions Club president Kamala Rajasekhar, secretary Mortala Siddhareddy హాజరై నూతన కార్యవర్గానికి శుభాకాంక్షలు తెలిపారు. లయన్స్ క్లబ్ సభ్యులు అడుసుమిల్లి జగదీశ్, రామలింగేశ్వరరావు, భీమవరపు వెంకటరెడ్డి, బాలనర్సరెడ్డి, తిప్పనసిద్ధులు, చావా లక్ష్మీనారాయణ, పరిమి సోమశేఖర్ తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అనంతరం లయన్స్ క్లబ్ మానవీయతను చాటుకుంది. రోడ్డు ప్రమాదంలో కాలు, తుంటి విరిగిన సొల్లేటి స్టాలిన్ వైద్య చికిత్స నిమిత్తం లయన్స్ క్లబ్ భద్రాచలం మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ శ్రీరామ సంయుక్తంగా ఇరవై వేల రూపాయలు ఆర్థిక సహాయం లయన్ పెద్దల సమక్షంలో అందజేశారు.